Good evening friends, welcome to my channel. ఈరోజు మనము పార్లమెంటరీ కమిటీల గురించి చూద్దాము. సో ఫస్ట్ పార్లమెంటరీ కమిటీలు. కమిటీ అనే పదం మనకి కమియన్ అనే లాటిన్ భాష పదం నుండి ఆవిర్భవించిందనమాట. అంటే కమియన్ అంటే ఏంటి అంటే విశ్వాసం అని అర్థం. ప్రపంచంలో కమిటీలు ఆవిర్భవించిన మొదటి దేశం ఎక్కడ అంటే ఇంగ్లాండ్లో అనమాట. అంటే మొట్టమొదటిగా ఇంగ్లాండ్లో కమిటీలు అనేవి ఆవిర్భవించాయి. సాధారణంగా కమిటీలు రెండు రకాలు, ఒకటి స్థాయి సంఘాలు, రెండు తాత్కాలిక కమిటీలు. వాటిని సాధారణ కమిటీలు అని కూడా అంటారు. స్థాయి కమిటీలు అను స్టాండింగ్ కమిటీస్ నిరంతరంగా పనిచేస్తాయి. అంటే స్థాయి సంఘాలు అంటే ఏంటి అంటే స్టాండింగ్ కమిటీస్ అనమాట. సో ఇవి నిరంతరంగా పనిచేస్తుంటాయి మనకి ఎప్పుడైనా. తాత్కాలిక కమిటీలు అనేది ఏంటంటే ఒక ప్రయోజనం కోసం ఏర్పడి ఆ ప్రయోజనం తీరిన వెంటనే రద్దవుతాయి అన్నమాట. అది మనకి స్థాయి సంఘాలను ఏమంటారంటే ఇంగ్లీష్లో స్టాండింగ్ కమిటీస్ అని అంటారు. ఇవి వచ్చేసి మనకి నిరంతరం ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉంటాయి. తాత్కాలిక కమిటీలు వచ్చేసి ఏదైనా ఒక ప్రయోజనం కోసం మాత్రమే ఏర్పడి ఆ ప్రయోజనం అయిపోయిన తర్వాత రద్దవుతాయి అన్నమాట. సో ముఖ్యమైన కమిటీలు చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఆర్థిక సంబంధిత అంశాలతో సంబంధం గల కమిటీలు ఏంటో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి public action sorry public account committee, P A C అంటారు దీన్ని. So public account committee nineteen nineteen భారత ప్రభుత్వ చట్ట రాజ్యాంగ సంస్కరణల ఫలితంగా ఈ కమిటీ అనేది ఏర్పడింది. అంటే మనకి పిఏసి ఎప్పుడు ఏర్పడింది అంటే మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా ఈ పిఏసి అనేది ఏర్పడింది. అయితే నైన్టీన్ నైన్టీన్ అనే చట్టాన్ని అనుసరించి నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పడింది అనమాట. అంటే ఈ రాజ్య నైన్టీన్ నైన్టీన్ రాజ్యాంగ సంస్కరణల ఆధారంగా నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పడింది అనమాట. భారతదేశంలో అతి పురాతనమైన పార్లమెంటరీ కమిటీ ఏంటి అని అంటే ఈ పిఏసి అనమాట. సో పిఏసీలో సభ్యుల సంఖ్య ఎంతమంది అంటే ఇరవై రెండు మంది. ఇందులో లోక్సభ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు, రాజ్యసభ నుంచి సెవెన్ మెంబర్స్ ఉంటారనమాట. ఈ కమిటీ చైర్మన్ని లోక్సభ స్పీకర్ నియమిస్తాడు. అంటే పిఏసీ చైర్మన్ ఎవరు నియమిస్తారు అంటే లోక్సభ స్పీకర్ నియమిస్తారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుండి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వారిని చైర్మన్గా నియమిస్తున్నారు. అంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ కంటే ముందు అధికార పార్టీ వాళ్ళు ఉండేవాళ్ళు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి మనకి పబ్లిక్ అకౌంట్ కమిటీ ఉంది కదా, సో ఈ పబ్లిక్ అకౌంట్ కమిటీకి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వారిని చైర్మన్గా నియమించడం అనేది జరుగుతుందన్నమాట. సో పబ్లిక్ అకౌంట్ కమిటీ అనేది తన నివేదికను ఎవరికి ఇవ్వాలి అంటే మనకి లోక్సభకి ఇవ్వాలన్నమాట. సో పార్లమెంట్, లోక్సభ రెండు ఆప్షన్లో ఇస్తే లోక్సభ టిక్ చేయాలి మనం. అంటే ఎవరికి ఇవ్వాలి నివేదిక అన్నారు కదా పబ్లిక్ అకౌంట్ కమిటీ నివేదిక. సో మనకు ఒకవేళ ఆప్షన్లో పార్లమెంటు, లోక్సభ రెండు ఇస్తేనేమో లోక్సభ టిక్ చేయాలి. ఒకవేళ పార్లమెంట్ ఆప్షన్ ఒకటే ఉంటే మాత్రం పార్లమెంట్ని టిక్ చేయాలన్నమాట. అది మనకి పబ్లిక్ అకౌంట్ కమిటీ నివేదిక ఇచ్చేది. నెక్స్ట్ వచ్చేసి పిఏసి తన నివేదికను పార్లమెంటుకి కూడా సమర్పిస్తుంది. ఏది ఆప్షన్లో ఉంటే అది పెట్టుకోవచ్చు. సో పిఏసికి తన విధి నిర్వహణలో మార్గదర్శకంగా ఉపయోగపడే వ్యక్తి లేదా నివేదిక ఏంటి అంటే మనకి కాగ్ నివేదిక అనమాట. ఈ కాగ్ నివేదిక అనేది పిఏసికి తన విధి నిర్వహణలో మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది కాగ్ నివేదిక. సో కాగ్ తన నివేదికను ఎవరికి సమర్పిస్తారు అని అంటే రాష్ట్రపతికి సమర్ సమర్పిస్తారనమాట. రాష్ట్రపతి ఈ నివేదికను లోక్సభకు సమర్పిస్తారు. లోక్సభ పిఏసికి సమర్ప సమర్పిస్తుంది అనమాట. అంటే డైరెక్ట్గా ఇవ్వకుండా కాగేమో రాష్ట్రపతికి ఇస్తే రాష్ట్రపతి ఏమో లోక్సభకి ఇస్తే లోక్సభ ఏమో పిఏసీకి సమర్పిస్తుంది. పిఏసీ ఏం చేస్తుందంటే ఈ నివేదికను తన వద్ద ఉన్నటువంటి సమాచారంతో అధ్యయనం చేసి తిరిగి లోక్సభకు సమర్పిస్తుంది అనమాట. అంటే పిఏసీ దగ్గర ఒక నివేదిక ఉంటుంది కదా, ఆ నివేదికని ఈ నివేదికని సరిచూసుకొని అధ్యయనం చేసిన తర్వాత తిరిగి లోక్సభకు పిఏసీ ఇస్తుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అంచనాల సంఘం. దీన్ని మనం ఎస్టిమేట్స్ కమిటీ అని కూడా అంటాము. ఇది లోక్సభకు మాత్రమే ప్రాతినిధ్యం గల కమిటీ అనమాట. ఈ ఎస్టిమేట్స్ కమిటీ అనేది ముప్పై మంది సభ్యులతో ఏర్పడుతుంది. అంటే ఇందులో రాజ్యసభ సభ్యులు ఉండరు, మొత్తం కూడా లోక్సభ సభ్యులే. వాళ్ళు ముప్పై మంది సభ్యులతోటి మాకు ఎస్టిమేట్ కమిటీ అనేది ఏర్పడుతుంది. నైన్టీన్ ఫిఫ్టీలో జాన్ మతాయి సూచనను అనుసరించి ఏర్పరిచారనమాట. ఇది వెరీ ఇంపార్టెంట్. మనకి ఎస్టిమేట్స్ కమిటీ అనేది మనకి నైన్టీన్ ఫిఫ్టీన్లో జాన్ మతాయి యొక్క సూచన మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థలకు పొదుపు చర్యలకు సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ సలహాలను ఇస్తుందన్నమాట ఈ కమిటీ. అంటే ప్రభుత్వ రంగ సంస్థలకు పొదుపు అంటే ఎక్కువ ఖర్చు చేయకుండా పొదుపు ఎలా చేయాలి అనే విషయాలను విషయాల విషయంలో ఈ విషయాలను ఈ ఎస్టిమేట్స్ కమిటీ అనేది సలహాలు ఇస్తుందన్నమాట. ఈ కమిటీని నిరంతర మితవ్యయ పొదుపు కమిటీగా కూడా అభివర్ణిస్తారనమాట. పిఏసి అంచనాల కమిటీలు రెండింటిని కూడా కవల కమిటీలుగా అభివర్ణిస్తారనమాట. అంచనాల సంఘం చైర్మన్ కూడా లోక్సభ స్పీకరే నియమిస్తాడనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ రంగ సంస్థల కమిటీలు అంటే committees on public undertakings. So ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ వచ్చేసి ఏ ఇయర్లో ఏర్పడింది అంటే మనకి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పడింది ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ. మనకి లంకా సుందరం అనే ఎంపీ ప్రశ్న ఆధారంగా కృష్ణమీనన్ కమిటీ సూచనను అనుసరించి ఈ కమిటీ అనేది ఏర్పడింది. ఓకేనా. ఈ ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ అనేది ఎవరి సూచనల మేరకు ఏర్పడింది అని అంటే మనకి కృష్ణమీనన్ కమిటీ సూచనల మేరకు ఏర్పడింది అనమాట. మరి ఈ కమిటీ ఏర్పాటు చేయడానికి కాల కారణం ఏంటి అని అంటే లంకా సుందరం అనే ఒక ఎంపీ ఒక క్వశ్చన్ వేశాడనమాట. ఆ క్వశ్చన్ ఆధారంగా ఈ కృష్ణమీనన్ కమిటీ వేశారు. ఈ కమిటీని సూచనను అనుసరించి మనకి ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ అనేది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పడింది అనమాట. మరి ఇందులో సభ్యుల సంఖ్య ఎంత అంటే ఇరవై రెండు మంది. సేమ్ లోక్సభ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్, రాజ్యసభ నుంచి సెవెన్ మెంబర్స్. ఈ కమిటీ చైర్మన్ నియమించేది కూడా మనకి లోక్సభ స్పీకరే అనమాట. సో ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు తమ పనితీరును సమర్థంగా నిర్వహించుకోవడానికి అవసరమైన సలహాలు ఇచ్చే కమిటీ అన్నమాట ఈ ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ. ఓకేనా. ఈ సంస్థలు పరిశ్రమలకి తమ పనితీరుని సమర్థవంగా నిర్వహించుకోమని చెప్పేసి సలహాలు ఇస్తుంది. మనకి ఇంకా ఇతర ముఖ్యాంశాలు ఏంటంటే పై మూడు ఆర్థిక కమిటీలలో చైర్మన్ సభ్యుల యొక్క కాల పరిమితి ఒక సంవత్సరం అనమాట. సో పై మూడు కమిటీలు అంటే ఏంటి? పిఏసీ పబ్లిక్ అకౌంట్ కమిటీ, అంచనాల సంఘం మరియు ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ. ఇవి మూడు కూడా మనకి ఆర్థిక కమిటీల కిందికి వస్తాయన్నమాట. ఈ మూడు ఆర్థిక కమిటీలలో చైర్మన్ మరియు సభ్యుల యొక్క కాల పరిమితి ఎంత అంటే ఒక సంవత్సరము. కమిటీలలో మంత్రులు సభ్యులుగా ఉండరన్నమాట. ఆర్థిక కమిటీల సభ్యులను నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిలో ఎన్నుకుంటారనమాట. సో ఇవి మనకి ఆర్థిక సంబంధిత కమిటీలు. మనం నెక్స్ట్ క్లాస్లో సాధారణ కమిటీల గురించి చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.